Hello friends, this is D S R with morning news. First headlines. ధరణి దరిద్రాన్ని వదిలిస్తున్నాం. భూభారతిని సక్రమంగా అమలు చేయండి. సాదా బైనమాల సమస్యను శాశ్వతంగా పరిష్కరించండి.
కప్పిపుచ్చుకోవడానికే గత పాలకులు వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేశారు. కాళేశ్వరం కూలినందుకు బీఆర్ఎస్ పార్టీ రద్దు చేస్తారా? తెలంగాణ ప్రజలకు భూమికి అవినాభావ సంబంధం. భూమిని ఆక్రమించుకోవాలని చూసిన వారిని తరిమి కొట్టారని కామెంట్. ఐదు వేల నూట ఏడు మంది జీపీఓలకు నియామక పత్రాల అందజేత. ధరణితో పట్టుకున్న దరిద్రాన్ని భూభారతితో తొలగించే ప్రయత్నం చేశామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజలకు రెవెన్యూ అధికారుల వల్ల సమస్యలు రాలేదని, ధరణి వల్ల వచ్చాయని అన్నారు. హైదరాబాద్లో హైటెక్స్లో శుక్రవారం జరిగిన కొలువుల పండుగ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఐదు వేల నూట ఏడు మంది గ్రామ పాలనాధికారులు జీపీఓలకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ భూమితో చెలగాటమాడిన వారెవరూ ఆధిపత్యాన్ని సాధించలేరని, అది అసాధ్యమని పేర్కొన్నారు. గత ప్రభుత్వం టీవీలు, పేపర్లు అడ్డుపెట్టుకొని మీపై విష ప్రచారం చేసి మిమ్మల్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేసింది. ఆ తప్పుడు ప్రచారం వల్ల ప్రజల మెదడులో బలంగా నాటుకుపోయింది. గతంలో మన మీద వేసిన ముద్రను తొలగించుకోవడమే కాదు, ముద్ర వేసిన ఆనాటి పాలకులు ధరణి పేరు మీద పాల్పడ్డ దోపిడీలను ప్రజలకు వివరించాలి. మీ మీద నా మీద ఉన్న ఆరోపణలు తప్పు అని నిరూపించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. దాన్ని నిరూపిద్దామని సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండు. ఆమోదమా రాష్ట్రపతిక బీసీ బిల్లు విషయంలో గవర్నర్ నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ. రాజ్భవన్కు లీగల్ టీమును పిలిపించుకొని సలహా తీసుకున్న జిష్ణుదేవ్ గతంలో ఇదే చట్ట సవరణ ఆర్డినెన్స్ను రాష్ట్రపతికి పంపిన రాజ్భవన్ ప్రజల కోణంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి. రాజముద్ర పడితే బీసీ రిజర్వేషన్లు, లోకల్ బాడీ ఎన్నికలకు లైన్ క్లియర్, లేదంటే ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చినట్లే ప్రత్యేకత ముందుకెళ్లాలని యోచన. ఇటీవల అసెంబ్లీ కౌన్సిలింగ్ ఆమోదించి పంపిన పంచాయతీరాజ్ మున్సిపల్ చట్ట సవరణ విషయంలో గవర్నర్ తీసుకుపోయే నిర్ణయంపై ఉత్కంఠ కొనసాగుతుంది. గురు శుక్రవారంలో లీగల్ టీమును రాజ్భవన్ పిలిపించుకొని మంతనాలు సాగించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నిర్ణయం మాత్రం వెల్లడించలేదు. గతంలో పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ను రాష్ట్రపతికి పంపిన గవర్నర్ తాజా బిల్లులు ఆమోదిస్తారా లేదంటే రాష్ట్రపతికి పంపుతారా అనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. వరుసగా మూడు రోజులు సెలవులు కావడంతో దీనిపై సోమవారం క్లారిటీ వచ్చే అవకాశం ఉందని రాజ్భవన్ వర్గాలు చెప్తున్నాయి. ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. అబుజ్మాడ్ అడవుల్లో మావోయిస్టులు సమావేశమయ్యారన్న సమాచారంతో భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి.
హైడల్ పవర్ డబుల్ రాష్ట్రంలో భారీ వర్షాలతో జల విద్యుత్ ఉత్పత్తి బాగా పెరిగింది. ఈ సీజన్లో ఇప్పటికే వరకు రెండు వేల తొమ్మిది వందల మూడు మిలియన్ యూనిట్ల జల విద్యుత్ ఉత్పత్తి జరిగింది. గత ఏడాది ఇదే సమయానికి పదిహేను వందల పదిహేను మిలియన్ల యూనిట్లు మాత్రమే ఉత్పత్తి అయింది. అంటే ఈ ఏడాది ఉత్పత్తి రెట్టింపు స్థాయిలో నమోదైంది. మహిళా ఐఏఎస్కు అజిత్ పవార్ బెదిరింపులు. మహిళా ఐఏ ఐపీఎస్ ఆఫీసర్ను మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ బెదిరించారు. మోరం అక్రమ తవ్వకాలను అడ్డుకునేందుకు వెళ్లిన ఆమెపై నోరు పారేసుకున్నారు. ఈ వివాదానికి సంబంధించి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. కార్పొరేట్ కంటే క్వాలిటీ విద్యను అందిద్దాం, ప్రభుత్వ టీచర్లకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. పేద పిల్లల జీవితాలను మార్చేలా ఎడ్యుకేషన్ పాలసీ. విదేశాల్లో అధ్యయనానికి ఏటా రెండు వందల మంది టీచర్లు. ఫుడ్ పాయిజన్ ఘటనలతో చాలా బాధపడ్డాను. ఇకపై టీచర్లు కూడా పిల్లలతో కలిసి భోజనం చేయాలి. గత ప్రభుత్వంతో ప్రైవేటు యూనివర్సిటీలు పెట్టి విద్యను వ్యాపారం చేశారు. అస్తవ్యస్తమైన విద్యాశాఖను సెట్ చేసేందుకే తన దగ్గర ఉంచుకున్నట్టు వెల్లడి. హైదరాబాద్లో టీచర్స్ డే వేడుకలకు నూట ఇరవై మంది బెస్ట్ టీచర్లకు అవార్డులు. ఈ నెల పదిహేనున కామారెడ్డిలో కాంగ్రెస్ సభ లక్ష మందితో నిర్వహిస్తాం. P C C chief Mahesh Goud. Local body ఎన్నికలకు గడువు పొడిగించాలి, కోర్టును కోరుతాం. బీసీ రిజర్వేషన్లు ప్రకటించాకే నిర్వహిస్తాం. త్వరలో నామినేటెడ్ పోస్టుల భర్తీ. వారం పది రోజుల్లో గ్రామ, మండల, జిల్లా కమిటీలు. కవితను కాంగ్రెస్లోకి తీసుకునే ప్రసక్తే లేదని వెల్లడి. కామారెడ్డిలో ఈ నెల పదిహేనున పీసీసీ ఆధ్వర్యంలో లక్ష మందితో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు చెప్పారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నేతృత్వంలో ముందుకెళ్తామని, ఎమ్మెల్యేలు కోరుకుంటే మళ్లీ ఆయనే సీఎం అవుతారన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కలుపుకొని వెళ్తామన్నారు. క్రమశిక్షణ విషయంలో ఎక్కడా రాజీ పడడం లేదని చెప్పారు. శుక్రవారం మహేష్ కుమార్ గౌడ్ మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. బీసీ రిజర్వేషన్ల ప్రకటించిన తర్వాతే స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని, లోకల్ బాడీ ఎన్నికలకు గడువు పొడిగించాలని కోర్టును కోరుతామని చెప్పారు. రిజర్వేషన్ల బిల్లు అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు పంపించామని, ప్రజాకోణంలో చూసి ఈ బిల్లును ఆమోదించాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతం మని తన హయాంలో జరగడం అదృష్టంగా భావిస్తున్నానని ఆయన తెలిపారు. భారత్కు దూరమైన రష్యాతోనూ సంబంధాలు దెబ్బతిన్నాయి. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు. ఆ రెండు దేశాలు చైనా చీకటి వలయంలోకి వెళ్లిపోయాయి. మూడు దేశాలు కలిసి కలకాలం వర్ధిల్లాలంటూ సెటైర్. మూడు దశాబ్దాలు మూడు యుద్ధాలు ఆపానని వెల్లడి. భారత్తో బంధం తెగిపోయిందని, రష్యాతోనూ రిలేషన్ దెబ్బతిందని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ రెండు దేశాలు చైనా చీకటి వలయంలోకి వెళ్లిపోయాయని చెప్పారు. ఈ రెండింటితో పాటు చైనాకు ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నానన్నారు. సెటైర్ విసిరారు. షాంఘై సదస్సులో మోదీ, పుతిన్, జిన్పింగ్ ముగ్గురు నవ్వుతూ మాట్లాడుకుంటున్న ఫోటోను ట్రూత్ సోషల్లో షేర్ చేస్తూ ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు టెక్ దిగ్గజాలతో వైట్ హౌస్లో జరిగిన సమావేశంలో ట్రంప్ మాట్లాడుతూ ఇప్పటి వరకు విదేశాల్లో పెట్టింది చాలు, ఇక స్వదేశానికి వచ్చేయండి అని పిలుపునిచ్చారు.
రాష్ట్రానికి సుస్థి విజృంభిస్తున్న వైరల్ ఫీవర్స్. ప్రతి పది మందిలో ఇద్దరికి జ్వరాలే. సర్ది, దగ్గు, ఫీవర్తో హాస్పిటల్స్ క్యూ. కిక్కిసిపోతున్న ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్. ఆగస్టుతో పోలిస్తే నలభై శాతం పైగా పెరిగిన జనరల్ ఓపీ. వందల్లో డెంగ్యూ, టైఫాయిడ్ కేసులు. వరుస వర్షాలు, వాతావరణ మార్పులే కారణమంటున్న డాక్టర్లు. హైదరాబాద్కు సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ సూద్. శ్రీశైలానికి వెళ్ళొచ్చి నేషనల్ పోలీస్ అకాడమీలో బస. నేడు ట్రైనీ ఐపీఎస్లకు లెక్చరర్. అనంతరం ఢిల్లీకి పయనం. కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగించిన నేపథ్యంలో ప్రవీణ్ పర్యటన ప్రాధాన్యం. సర్కార్ చేతికి అవినీతి అధికారుల చిట్టా. ఇప్పటికే ఐదు శాఖలకు సంబంధించి పద్దెనిమిది రిపోర్టులు ఇచ్చిన ఏసీబీ. ఆ నివేదికల ఆధారంగా విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశాలు. Municipal, revenue, R T A, police registration శాఖలో ఎక్కువ కరప్షన్.